ఒకటో తారీఖు అయినా కానీ ఈ రోజు వరకు ఇంకా పింఛనీ లేదు. అదే జగన్ అన్న ఉంటే మాకు ప్రతిరోజు ప్రతి ఒకటో తారీఖున ఉదయాన్నే వచ్చి మమ్మల్ని నిద్ర లేపి పింఛను ఇచ్చేవాళ్ళు. మాకు వారంటీ కావాలి, జగన్ అన్నే రావాలి.
ఉండరా?
పింఛనుకు
పింఛనుకు వచ్చినాము, టిఫిన్ కూడా తినకుండా వచ్చి కాసుకొని ఉన్నాము.
ఆ. వాలంటీర్లు తెచ్చిలేదా?
లే,
ఈ నెల రాలేదంటున్నా, ఆడికి బొండ అని చెప్పేసినారే వాళ్ళ.
చంద్రబాబు ఈ మాది చేస్తున్నాడు, ఓటేస్తారా మీరు వచ్చేసారి చంద్రబాబుకి ఈ మాది చేస్తంటే?
ఎట్టేసేదా
ఆ,
కాదు,
ఆ,
ఈయనకి దాన్ని వేయాల.
ఆ,
ఈయన కదా ఇంటికాడ ఉండే వాళ్ళని లేపిస్తా ఉన్నారు.
ఆ.
వాలంటీర్ వాలంటీర్ లేకుండా చేసినారు. వీడికి రమ్మని చెప్తున్నారు. వచ్చి మాది కూర్చో ఉన్నాము.
ఆటోలకు పదహైదు రూపాయలు ఇచ్చి వస్తున్నాము.
పదహైదు రూపాయలు ఆటోలో వచ్చేదేమా
యా ఊరు మీదే?
రెడ్డి పిల్ల
రెడ్డేపల్లి నుండి ఇక్కడికి వచ్చినారు.
ఏం చేసేదా?
ఆ,
నుంచి వచ్చేది.
ఆ,
చంద్రబాబు పుణ్యానా అనేసి ఇప్పుడే ఇంకా రాలా సీట్లోకి, ఇంత వయసులో ఉంది.
వచ్చాడు ఆయనే సీట్లేకి వచ్చినాడంటే మాకు ఈ పింఛను కూడా ఉండదు.
ఇంకా ఆయన వచ్చినాక ఇంకేమవుతుందో. ఇంకా మాకు ఈ పింఛను కూడా ఇంటికి రాదు.
రోడ్డు మీద పడేస్తాడు మమ్మల్ని.
మేము కుక్కలు తిరిగినట్టుగా తిరగాల.
మమ్మల్ని రోడ్డు మీద పడేసి ఈ మా నోటు కూడా పెరికేస్తున్నాడు. అంతే, ఏదో ఆయన పుణ్యాన్ని ఇస్తున్నాడు, ఏదో గంజో కడిగో తాగేసి పడుకుంటున్నాం.
ఏదో నెల నెల ఇంటికి తెచ్చి ఇస్తా వచ్చినారు, అది కూడా లేకన్నారు.
అది కూడా లేకుండా చేసేదానికి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నాడు.
ఉండే వాళ్ళు కూడా కాదు, లేని వాళ్ళు, బీదోళ్ళు.
ఏం మా ఉసురు పోసుకొని ముసలి వాళ్ళు ఉసురు
ఎండలకి ఎన్ని తిరుగుతా ఉన్నాం ఆటో ఛార్జీలు
ఏ
పోసుకొని ఏం బాగుపడతాడని
పెట్టుకొని.
అంతే కదా.
ఒకటో తేదీ అంటే ఒకటో తేదీ కరెక్ట్గా వచ్చి డబ్బులు ఇస్తా అన్నారు, రెండో తేదీ ఒకటో తేదీ.
ఒకటో తేదీ కరెక్ట్గా ఆరు గంటల కంటా వచ్చి
ఉంది.
ఈరోజు మూడైనా కానీ అత్త గుర్తు లేకుండా ఉన్నారు.
ఇస్తాడు. పేరు పెట్టి పిలిచి ఇస్తాడు. వయసైన వాళ్ళు మేము నడకపోతే ఇంటికాడ వచ్చి తీసుకుంటాడు ఏలు ముద్ర. ఆ మాదిరిగా ఈ చంద్రబాబు నాయుడు చేస్తాడా మాకు? ఏ నమ్మకం నమ్మకం లేదు మాకు.
చేస్తాడు. ఉన్నదాన్ని కూడా ఓడగొట్టే కోసము ఈ పని చేసి మమ్మల్ని రోడ్డును పడేసేదానికి ముసలి వాళ్ళందరినీ.
మా నోట్లో దుమ్ము కొట్టేదానికే ఇప్పుడు ఆర్భాటం చేస్తా ఉన్నాడు.
మేము జగన్ సార్ ఉన్నప్పుడు ఇంటికాడనే తీసుకుంటాం మేము సార్ లెక్క. ఇప్పుడు ఎండకు వచ్చి మేము టిఫిన్ చేయకుండా ఏం చేయకుండా వచ్చి షుగర్ ఉంది నాకు, వచ్చేడు కూర్చున్నాం సార్. జగన్ ప్రభుత్వమే బాగుంది మాకు, జగనే బాగా సాయం చేసినాడు. చంద్రబాబు నాయుడు వేస్టే.
ఇంటికి తెస్తేనే మేలు అన్నా.
ఉమ్. ఇంటికి ఇంటికే ఇచ్చే బాగుంటుంది కదా. ఇది ఏం బాగుంటుంది చెప్పు.
ఈడ ఎండకు ఎండ.
ఆ.
పొయ్యిలు ఎత్తుకొని వస్తాను నన్ను కాకుండా ఏం చేయాలా?
ఆ.
తెలుసా పింఛన్ చెప్పిర్రా మరేమన్నా కన్ఫర్మ్? ఆ, ఏం చెప్పారు మరి?
చెప్పారు వాళ్ళు, ఇక్కడ సాయంత్రం చెప్పి అన్నారు, తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుద్ది అన్నారు.
ఉమ్, ఉమ్,
కార్డు అది తీసుకొని సచివాలయం అంటే పంచాయతీ ఆఫీస్ కాడ రమ్మన్నారు.
ఆ,
ఆడికి వెళ్ళినాము, ఆడ మిస్ అయింది.
ఆ,
మళ్ళీ ఇక్కడికి వచ్చినా పదకొండు గంటలకు స్టార్ట్ అవుతున్నామండి.
ఉమ్,
తర్వాత మళ్ళీ ఇప్పుడు ఏమన్నా నాలుగు గంటలకు అంటున్నారు. మళ్ళీ ఎందుకు ఇవన్నీ దరిద్ర పనులు?
ఉమ్, ఉమ్. చంద్రబాబు ఆపింది కదా మరి.
మనకు తెలియదు కదా, అది తెలియదు కదా.
ఆ, ఉమ్. జగన్మోహన్ రెడ్డి మంచిగానే చేస్తుండా మరి?
మంచిగానే చేసాడు ఒకప్పుడు.
ఆ, మంచిగా ఉందంటావు. ఇప్పుడు అంతా ఇబ్బంది పడుతున్నావు ఇక.
మరి అంతే, ఇప్పుడు ఇబ్బంది కాబట్టి
మూడు నెలలు, ఇంకా మూడు నెలలు ఇబ్బంది పడతావు అట్లనే.
మూడు నెలలు ఎట్లా ఇబ్బంది పడాలంట,
ఆ, మళ్ళీ జగన్ వస్తే ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు.
ఇంటికి వచ్చి ఇచ్చేస్తారు.
ఉమ్, మంచిగా ఉంది, జగన్ బాగా చేస్తుందంటావా?
బాగానే ఉంది.
జగన్ వల్ల బాగానే ఉంది, ఇంటికాడ ఇచ్చిపోతారు, ఇప్పుడే ఇబ్బంది.
అదే ఈ మూడు నెలలు ఇబ్బంది పడతారు ఇక.
ఉమ్, ఆ. ఎన్ని సంవత్సరాలు ఉంటాయి నీకు?
మాకు అరవై ఏడు.
అరవై ఏడు సంవత్సరాలు. ఎంత ఎండలో వచ్చి మరి ఇక్కడ కూర్చొని ఇబ్బంది.
మరి అక్కడ కూర్చున్నాం కదా, అదే సిగ్గు లజ్జ తెలియాలి.
ఆ, ఆ. అంతే అంటావా?
ముసలి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదని చెప్పి వాళ్ళకి అన్ని బూతులు తిట్టకూడదు, తప్పు అది.
ఉమ్, ఉమ్. అదే అదే.
అది సిగ్గు లజ్జ వాళ్ళకి తెలియాలి.
ఉమ్, ఉమ్.
ఇదివరకు ఉన్నట్టుంటే బాగానే ఉంది.
ఆ,
ఇంటికి వచ్చి ఇంటికాడ పనుకున్న వాళ్ళు లేపి ఆరు గంటలకు వచ్చి లేపి ఇగో లేవు ఏం పనుకున్నామని చెప్పని ఇచ్చి వెళ్ళేవాళ్ళు పాపం వాళ్ళు.
ఆ.
వాలంటీర్లు ఇంటికి వచ్చి లెగ్గొట్టి ఇచ్చి వెళ్ళేవాళ్ళు.
ఆ, మళ్ళా జగన్ వస్తేనే బాగుంటుందా?
బాగానే ఉంటుంది అది.
ఉమ్, రైట్ బాబాయ్, ఓకే.
మామే ఊరికి వెళ్తాంరా, మా ఇంటికాడికే తెచ్చి ఇయ్యాల మాకు. ఎండకు నేను గుమాయించుకో మా మెడకు అది తీర్చాలి కానీ ఇది మాకెందుకు?
ఈ చంద్రబాబు నాయుడు నుంచి మమ్మల్ని ఏటెలకా చేయకే ఉన్నాం. మాకు ఇచ్చి పెడతాను ఈ పాటికి మూడో తేదీ దొరికిపోవాలా. ఏ మాకు దొరకకుండా చేసినాడు, మా ఇసురు ఎలా తాగేసాడు బాంధమూరు ఫోన్ చంద్రబాబు నాయుడు అనగా అన్నాడు. తిట్ట.
మేము దేయకుండా వెళ్ళి పింఛన్ల కోసం పడిగాట్లు పడి ఇదంతా మా వల్ల కాదు.
ఉమ్, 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 ఉమ్,
మేము మళ్ళీ వెళ్ళి జగన్కే ఓటేసి జగన్నే గెలిపించుకొని మళ్ళీ వాలంటీర్ని తెచ్చుకుంటాం.
ఉమ్,
చంద్రబాబు మాకు వద్దు, జగనే కావాలి.
ఉమ్. ఎందుకు?
జగన్ మాకు చాలా చేశాడు.
ఉమ్,
వాలంటీర్లను పెట్టాడు, అమ్మబడి వేసాడు, చేయూతనిచ్చాడు, వికలాంగులకి పింఛన్లు పెంచాడు.
ఉమ్, ఉమ్.
పింఛన్లు వాలంటీర్ల ద్వారా ఇంటింటికి వచ్చి కోడి గుయ్యక ముందే ఇచ్చారు, తలుపు కొట్టి ఇస్తున్నారు.
తలుపు కొట్టి ఇస్తున్నారు.
జై జగన్, జై జగన్,
జై జగన్, జై జగన్.
నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకుల అరాచకాలు, నశించాలి తెలుగుదేశం నాయకులు చంద్రబాబు నాయుడు అరాచకాలు.
రాలేదా?
రాలా.
ఉమ్.
ఈ పింఛను అసలు వస్తుందో రాదో తెలవదు అంతే.
ఎందుకు? ఆ.
డబ్బులు లేదంట బ్యాంకులో.
ఆ. ఆహా, ఇప్పుడు ఇంతకు ము- పోయిన నెల ఇంటికాడ వచ్చి ఇచ్చిపోయారా?
మరి ఏం చేద్దాం? పోయిన నెల ఇచ్చారు.
జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిపోయారు అట్లా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జ- వీళ్ళు స్టే కోర్టులకి వెళ్ళి స్టే తెచ్చుకున్న తర్వాత ఇట్లా ఇబ్బంది అవుతుంది. ఇక ఎన్ని రోజులు అని తిరుగుతారు ఇట్లా మరి?
ఏమో తిరిగితే తిరుగుతాం, లేకపోతే లేదు, మాకేం పని లేదు.
ఆ.
ఇక తిరగవు, ఆ డబ్బులు వద్దు అంతే.
ఆ. ఎందుకు బాబాయ్?
మరి అంతే, మరి ఎట్టు చేస్తే ఏం చేస్తాం?
ఆ. ఎప్పుడు వచ్చి కూర్చున్నావు నువ్వు ఈడ?
ఎప్పుడు పొద్దున వచ్చాం, ఏమి మంచి తొమ్మిదింటికి అన్నారు, తొమ్మిది పోయింది, పది పోయింది, పదకొండు అవుతుంది, ఇంకేం వస్తుంది.
ఆ, ఇంతవరకు ఏం చెప్పలేరా? ఆ. ఆ.
ఎన్నింటికి వచ్చారమ్మా మీరు పెన్షన్కి?
నేను ఆరింటికి వచ్చాను.
ఉదయం ఏడింటికి వచ్చావా?
నేను ఆరింటికి
మీరు ఆరింటికి వచ్చారు. మరి డబ్బులు వచ్చినాయని చెప్పారా?
అంటారు, డబ్బులు పడ్డాయి వెళ్ళండి ఇస్తారని.
శుభ్రంగా వాలంటీర్లు ఉన్నప్పుడు ఇంటికి వచ్చి ఇచ్చేవాళ్ళు.
వాళ్ళే వెళ్ళమంటున్నారు మమ్మల్ని.
ఇంకా వాళ్ళకి సంబంధం లేదు, వాలంటీర్లకి మాట్లాడే సంబంధం లేదు. మీరు డబ్బులు ఎప్పుడు వచ్చేది ఏంటనేది మీకు తెలియకుండానే మీరు వచ్చేసారు.
వాలంటీర్లు ఉన్నప్పుడు బాగానే తెచ్చారు.
నా పేరు ఏసుపాదం అన్న.
వేసుకో. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏసుపాదం. ఇక్కడే కేరళ కాలనీ నుంచి వచ్చాం.
కేరళ కాదు.
కేరళ కాలనీ.
పోయిన నెల వచ్చి తెచ్చుకున్నారా లేకుంటే ఎట్లా?
పోయిన నెల ఇంటికి వచ్చి ఇచ్చారు వాలంటీర్లు, ఇంటికి వచ్చి ఇచ్చారు.
ఆ. ఆ, ఇప్పుడు ఇక్కడికి వచ్చిండ్రు. ఎన్ని గంటలకు వచ్చినావు?
ఇప్పుడు ఏమో ఇక్కడికి వచ్చాం.
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇక్కడ ఎనిమిది గంటలకు వచ్చాం.
ఏమంటుండ్రు మరి వాళ్ళు?
ఎనిమిది గంటలకు వస్తే ఇంకా బ్యాంకులో క్యాష్ ఇక్కడికి రాలేదు, రేపు పొద్దున ఏడు గంటలకు రండి అంటున్నారు.
ఆ. రేపు పొద్దున.
రేపు పొద్దున ఏడు గంటలకి. నిన్నేమో మూడో తారీఖు నుంచి అని చెప్పి అన్నారు. మళ్ళీ వాళ్ళేమో ఇక్కడికి వస్తే మళ్ళీ రేపు అని చెప్పి అంటున్నారు.
ఎట్లా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇట్లా మంచి చేస్తున్న వాళ్ళని చంద్రబాబు స్టే తెప్పి కోర్టులకెళ్ళి ఇట్లా చేసింది కదా, మరి దీన్ని ఎట్లా చూస్తారు మరి?
చంద్రబాబు
స్టే తెప్పించుకొని వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించింది కదా, మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఈ రద్దు చేపిస్తే చాలా ఇబ్బంది పడతారు జనాలు, చాలా ఇబ్బంది, మామూలు రిస్క్ కాదు.
ఆ! హ్మ్.
ఈ ఐదేళ్ళు అసలు ఎవరికి ఏ తిప్పలు లేకుండా, ఎవరు ఎక్కడికి తిరిగే పని లేకుండా, ముసలా ముత్తగా మంచంలో నవిసే వాళ్ళకి కూడా ఇంటికి చేరుతున్నాయి.
హ్మ్. హ్మ్.
ఆరు ఏడు గంటలకల్లా పొద్దున్నే వచ్చి ఇచ్చేవాళ్ళు వాలంటీర్లు.
హ్మ్. ఆ!
ఈ వ్యవస్థ తీస్తే మళ్ళీ ఆఫీసుల చుట్టూ అక్కడని ఇక్కడని తిరిగి నానా అవస్థ జనాలకి.
హ్మ్.
ముసలా ముత్తగా అల్లాడిపోతారు తిరగలేక ఆఫీసులకి, తీసుకోలేక.
ఆ!
పొద్దున వస్తే మధ్యాహ్నం దాకా కూర్చోవాలి, మధ్యాహ్నం వస్తే మళ్ళీ సాయంత్రం దాకా కూర్చోవాలి ఈ డబ్బులు తీసుకోవాలంటే.
హ్మ్.
మరి ఇదంతా లేకుండా ఈ ఐదేళ్ళు అలా మరి నడిపాడు కదా జగనన్న.
హ్మ్. బా మరి జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుందా? మరి చంద్రబాబు వస్తే ప్రతి నెల ఇట్లా రావాల్సిందే అంటుర్రు కదా మరి. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి వస్తేనే మరి ఈ పథకాలన్నీ మళ్ళీ జనాలకి అన్నీ చేరతాయి.
హ్మ్.
ఎందుకంటే ఇంకా పథకాలు ఇంకా పెంచుతాడు, ఇంకా మళ్ళీ ఇంటికి చేరేస్తాడు అన్నీ కూడా, అదనమాట.
మరి ప్రతి నెల వచ్చి తెచ్చుకుంటారా చంద్రబాబు గెలిస్తే?
ప్రతి నెల ఇట్లాగా పని బాటలు మానుకొని, కూలీ నాలు మానుకొని, ఇక ఆఫీసుల చుట్టూ ఇక కూర్చొని తెచ్చుకోవాలి.
ఆ! హ్మ్.
ఇక ఇక ఆయన వస్తే మరి ఆ ఇబ్బందులు ఏర్పడతాయి, అదనమాట.
జగన్ ఉంటే ఏం కాదు.
జగన్ అంటే అసలు ఏం కాదు.
సరే రైట్ అండి. రేపు వస్తారా మళ్ళీ పింఛన్కి?
మళ్ళీ రేపు రమ్మన్నారు, మరి తప్పిద్దా, రావాలిగా.
తప్పదు ఇక ఇచ్చే వరకు తిరగాలేమో.
ఇచ్చేంతవరకు తిరగాలి.
రైట్ బాబాయ్.
రేపన్నా తప్పదు, వాళ్ళు ఎల్లుండి అన్నా ఎల్లు, మరి ఎన్ని రోజులైనా పనులు మానుకొని తిరగటం మరి ఇక, అదనమాట.
రైట్ బాబాయ్. ఓకే. ఓకే బాబాయ్.
ఓకే.
ఏనా మీకు పెన్షన్ వచ్చిందా ఈసారి?
సార్ లేదు సార్, ఇన్ని దినాలు వాలంటీర్ తెచ్చిస్తాను సార్.
ఆ,
ఇప్పుడు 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 TDP వాళ్ళు వచ్చి అక్కడికే అక్కడికే సచివాలయం దగ్గర రమ్మని అన్నాడు సార్.
ఆ, ఆ. మీ అమ్మ ఏడుంది?
మా అమ్మ మా అమ్మ కూలి కూలి నలిగిపోతుంది సార్.
ఈ అమ్మ మీ అమ్మ? ఆ. ఎట్లమ్మా ఇప్పుడు ఆయన ఎట్లా పిలుచుకొని పోతావు పింఛన్కి?
ఎట్లా వెళ్ళిపోయాను సార్ నేను? ఈ పట్టల్లా ఎత్తల్లా కూర్చొని పెట్టల్లా.
ఆ. ఇన్ని రోజులు వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారు ఇక్కడ,
అవును సార్.
అవును సార్,
ఎన్నో తారీఖు ఇస్తా అంటారా?
బాగుండిందా?
ఒకటో తేదీ తెల్లారి కొంది తెచ్చిస్తాను సార్.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా సార్ వాళ్ళని రమ్మంటున్నారు, ఏం చేయాలి?
ఇంకేం చేయలే,
నువ్వు ఎట్లా పోతావు పాపము?
ఆటోకి ఇటు మాట్లాడుకుని పైసా వాళ్ళు ఇంకేం చేయాలి?
నువ్వు ఎట్లా నిన్ను ఆయన ఎత్తాలంటే ఎట్లమ్మా?
ఎట్లా ఎవరినన్నా అట్లా పట్టుకోను, ఏం చేసేదో ఏం.
ఎవరు చేయండి మీకు పింఛను రాకూడదు, ఇంటికి తే- తేకూడదు అని ఎవరు చెప్పిందే?
ఆయన TDP వాళ్ళ సార్,
TDP వాళ్ళ? ఎవరా TDP వాళ్ళ?
Telugu Desham వాళ్ళు సార్.
Telugu Desham వాళ్ళ? వాలంటీర్లు తీయద్దు అని.
సార్ ఇన్ని దినాలు ఇంటి దగ్గర తెచ్చిస్తాను సార్ వాళ్ళ ఇంట్లో. ఇప్పుడు అక్కడికే రమ్మంటాను నేను పోలేను సార్. ఇదంతా ఇది ఇదంతా Telugu Desham వాళ్ళు చేస్తాను నేను సార్. సార్ ఇంతకు ముందు వాళ్ళ తెచ్చిస్తాను నేను సార్. ఇప్పుడు ఆటికి రమ్మంటాను నేను నేను పోలేను సార్. ఏం చేయాలి, భయం అవుతుంది సార్.
అదే సార్, ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికాడ ఇస్తూ ఉన్నారు సార్. ఇప్పుడు నేను పట్టేకయ్యలే, వాడిని ఎత్తేకయ్యలే అయ్యలే. ఇప్పుడు వా చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు ఇవ్వద్దు అని చెప్పుకున్నారంట. ఇప్పుడు ఇంటికాటికి వచ్చే పనిలే. ఇంక నేను ఎట్లా ఎత్తుకోవాలా, ఎట్లా ఎత్తుకురావాలా వాడిని? ఆటోలో కూర్చొని పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా. ఏ మగవాడిని పట్టుకునేది? మా ఇంట్లో ఎవరు మగబిడ్డలు లేరు, ఎప్పొకడే.